Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా penil ఎన్లార్జ్మెంట్కి ఆయిల్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడాలి, చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా ఎలా యూజ్ చేయాలి, అంతేకాకుండా దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు వాడాలి, ఎంత అమౌంట్ అవుతుంది, ఇవన్నీ కూడా చాలామంది కామెంట్స్ ద్వారా లేదంటే వాట్సాప్ ద్వారా ఫోన్ చేసి అడుగుతుంటారు. చాలామంది కూడా ఫోన్స్ కలవక కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి. సో ఈ సందేహాలన్నీ తీర్చడానికి ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నాను. సో మెయిన్గా మాకు ఉన్నటువంటి అనుభవం అంటే డాక్టర్ గారు సుమారుగా మా నాన్నగారు డాక్టర్ టి నరసయ్య గారు సుమారుగా 45 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. వారితో పాటు నేను కూడా వర్క్ చేస్తున్నాను చాలా సంవత్సరాల నుంచి. అంతేకాకుండా మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఈ వృత్తి అనేది కంటిన్యూస్గా వస్తూ ఉంది. వారు మాకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని, అనుభవాన్ని మేము బేస్ చేసుకొని డాక్టర్ గారు నేను కలిసి ఒక ఆయిల్ని తయారు చేయడం, దాన్ని సక్సెస్ఫుల్గా మేము రన్ చేయడము, ఎంతో మందికి అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కూడా జరిగింది. ఈ penil ఎన్లార్జ్మెంట్ అంటే అంగ పరిమాణాన్ని పెంచడానికి కావాల్సినటువంటి ఆయిల్ని చాలా నిష్ఠ కరెక్ట్గా పరిమాణాలతోటి, కరెక్ట్ కొలతలతోటి దీన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. సుమారుగా 18 రకాల మూలికలతోటి, ఆయిల్స్ తోటి దీన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. సో దీని వాల్యూ దీన్ని చూడండి, ఇలా ఉంటుంది. బాటిల్ వచ్చేసి ఇలా పంపిస్తాం ఎవరికైనా సరే. సో అంటే యాక్చువల్గా దీన్ని ఇంకా నేను కొన్ని కొన్ని పర్మిషన్స్ తీసుకొని గవర్నమెంట్ వారి యొక్క అనుమతితోటి మార్కెట్లకు రిలీజ్ చేయాలనే ఉద్దేశం కొద్ది దీనికి నేమ్ కానివ్వండి ఏమి ఇంకా డిసైడ్ చేయలేదు. సో త్వరలో ఆ ప్రాసెస్ కూడా మేము కంటిన్యూ జరుగుతుంది, ఆ ప్రాసెస్లో కూడా ఉన్నాము. అయితే ఈ ఆయిల్ని సుమారుగా మేము దాదాపుగా ప్రతి ఒక్క పేషెంట్ మా దగ్గరికి వచ్చిన ఇలాంటి సమస్యతో వచ్చే ప్రతి పేషెంట్ కూడా ఇవ్వడం. దీని కోర్స్ వచ్చేసి సుమారుగా 4 నెలల కోర్స్ ఉంటుంది. ఈ 4 నెలల కోర్సులో దీన్ని ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి చాలా మంది కూడా తర్జన భర్జన అవుతూ ఉంటారు, ఫోన్ చేసి తెలుసుకుంటారు, కానీ క్లారిటీ అని ఉండదు. సో ఆ క్లారిటీ కోసం చెప్తున్నాను. ఈ ఆయిల్ని చూడండి, ఈ బాటిల్ వచ్చేసి సుమారుగా 50 ml bottle ఉంటుంది. ఈ 50 ml బాటిల్ని సుమారుగా ఒక 200 ml బాటిల్లో పోయండి. అంటే దీన్ని కంప్లీట్గా ఆ బాటిల్లో పోయండి. పోసిన తర్వాత సేమ్ 50 ml దీనంతా ఆవు నెయ్యి, అదేవిధంగా తేనె. చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, తేనె అంటే ఎక్కడ తీసుకోవాలి, ఫ్రెష్ దొరకదు కదా, నెయ్యి అంటే ఏం తీసుకోవాలంటే మామూలుగా మార్కెట్లో దొరికే తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. హనీ, డాబర్ హనీ కానివ్వండి, పతంజలి కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు హనీ. ఆవు నెయ్యి మాత్రం మనం మార్కెట్లో దుర్గా అని చాలా కూడా లభిస్తున్నాయి. ఇవి రెండు కూడా సేమ్ నేను ఇచ్చిన ఈ బాటిల్ అంతేనే సేమ్ ఈక్వల్ కలుపుకోవాలి. మేమే కలపవచ్చు, బట్ ఏమైతుందంటే నెయ్యి కలపడం వల్ల గడ్డ కడుతుందన్న ఉద్దేశం కొద్దీ మేము కలపడం లేదు. సో ఎవరైనా సరే మీరు ఇలాంటి సమస్యలతో మా వద్ద నుంచి మెడిసిన్ తీసుకున్న వాళ్ళు, మా దగ్గర నుంచి ఆయిల్ పర్చేస్ చేసిన వాళ్ళు ఇవి ప్రాసెస్ లో కంటిన్యూ చేయండి, ఓకేనా. దీన్ని ఫస్ట్ ఒక పెద్ద బాటిల్లో పోసుకున్న తర్వాత సేమ్ ఇదే క్వాంటిటీలో తేనె, నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా చాలా మంది కూడా బాధపడుతూ ఉంటాయి, అంటే అర్థం కాక కూడా ఇబ్బంది పడుతుంటారు. వచ్చిన వారికి మేము నేరుగా క్లియర్గా చెప్తుంటాము. సో దీన్ని చేయవలసిన విషయం ఏంటంటే కొంచెం క్లారిటీగా వినండి, కొంచెం నేను కూడా నిదానంగా ఎలా అనేది చెప్తాను. ముందుగా ఈ రెండు కలుపుకుండా పెట్టిన తర్వాత ఒక చిన్న స్టీల్ బౌల్లో 1 లేదా 2 చెంచాలంతా ఈ కలిపిన మిశ్రమాన్ని, ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తీసుకొని 1 లేదా 2 చెంచాలు తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి. ఎందుకు గోరువెచ్చగా చేసుకోవాలి అని అంటే చాలా మంది కూడా మాకు గోరువెచ్చగా చేయడం ఇబ్బంది అవుతుంది అంటే చేయకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ చేస్తే మంచిది. ఈ గోరువెచ్చగా చేయడం వల్ల నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోతుంది గడ్డగట్టకుండా. అంతేకాకుండా స్కిన్లోకి అంటే స్కిన్ ఉన్నటువంటి సూక్ష్మ రంధ్రాల్లోకి ఇది ఈజీగా పోతుంది. చూడండి, మామూలు ఆయిల్ మనం చేతిలో పోసినాం అనుకోండి ఏ దెబ్బ దాకా ఏం కాదు. అదే కాలుతున్న ఆయిల్ పోస్తే ఏమవుతుంది, స్కిన్ అనేది కాలిపోతుంది. ఎందుకు అంటే దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఆ సూక్ష్మ రంధ్రాలకి వెళ్ళి అవి కాలిపోవడం జరుగుతుంటుంది అన్నట్టు. సో అందుకనే మనం అంతా కాకుండా గోరువెచ్చగా ఉండేటట్టుగా ఆయిల్ తీసుకొని అది స్కిన్ మంచిగా పట్టుకుంటుంది కాబట్టి అది తీసుకొని చూడండి, ఇలా నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంగం కనుక ఇలా ఉన్నట్లయితే కనుక అంగం బాడీ ఉంటుంది కదా ఇక్కడ, ఓకేనా. ఈ బాడీ మెయిన్ గా సరే ఓకే ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను, 1 మినిట్ చూడండి. ఇలా కనుక మనకు అంగం ఉన్నట్లయితే మనం ఏం చేయాలంటే ఇది బాడీ అనుకుంది, ఓకేనా. ఈ బాడీకి జాయింట్ ఉంటుంది ఇక్కడ, ఇది అంగం పరిమాణం ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఓకే. సో ఈ బాడీ ఇక్కడ నుంచి అంగం అనేది ఇలా ఉంటుంది, కింది వైపు మనకు బీజాలు అనేటివి ఉంటాయి. సో మనం చేయవలసింది ఎలా అంటే జాగ్రత్తగా వినండి. అంగం అనేది ఇక్కడ నుంచి మనకు మళ్ళీ బాడీలో కూడా ఇంత పొడుగు ఉంటుంది, ఓకేనా. కాబట్టి మనం ఏం చేయాలంటే బాడీ జాయింట్ ఉంటుంది కదా ఇక్కడ, ఈ బాడీ జాయింట్ ను ప్రెస్ చేసుకుంటా, అంటే ఈ జాయింట్ కంపల్సరీ ప్రెస్ చేసుకుంటా ఇలా ముందటికి అనాలి, ఓకేనా. ఓన్లీ వన్ డైరెక్షన్ లో ఇలా ముందటికి అనాల్సి ఉంటుంది. ఇలా ఇలా రబ్ చేయడం కానివ్వండి, లేదంటే ఓన్లీ ఇక్కడ నుండి మసాజ్ చేయడం మాత్రం చేయకూడదు, దానివల్ల రిజల్ట్ అనేది సరిగ్గా రాదు. సో బాడీ జాయింట్ ఇలా బాడీ నుంచి జాయింట్ ప్రెస్ చేయాలి, ప్రెస్ చేస్తేనే నరాలు అనేవి అక్కడ నుంచి సాగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో బాడీ జాయింట్ ప్రెస్ చేసుకుంటే ఇలా ముందర దాకా అనాల్సి ఉంటుంది, ఓకేనా. సారీ పెన్ వచ్చేసింది, ఓకే. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెడ్ పార్ట్ కి తాకినా కూడా దానివల్ల ఎవరికి ఎలాంటి సమస్య రాదు, ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా రాదు. సో ఇలాగే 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 అంటూనే ఉండాలి. అయిపోయిన కొద్దీ మనం కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి, మళ్ళీ అంటే ఇంకిన కొద్దీ స్కిన్ లోకి మళ్ళీ కొద్దిగా రాయాలి, మళ్ళీ బాడీ జాయింట్ నుంచి ప్రెస్ చేసుకుంటే మళ్ళీ ఇలా అలా వన్ డైరెక్షన్ లోనే ఒక సుమారుగా పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు మర్దన చేసుకోవాల్సి ఉంటుంది. మరీ గట్టిగా చేయకూడదు, మరీ అలాగే నిదానంగా మృదువుగా చేయకూడదు. మనకు తెలుస్తుంది ఎంత మీడియంగా చేస్తామనేది తెలుస్తుంది. సో అంతేకాని మళ్ళీ రివర్స్ డైరెక్షన్ లో మాత్రం ఎట్టి పరిస్థితులు చేయకూడదు. ఇకపోతే చాలా మంది చేసిన తర్వాత ఎంతసేపు ఉంచుకోవాలని అడుగుతారు. సో చేసిన తర్వాత సుమారు ఒక 1 అవర్ పాటు కూడా దాన్ని క్లీన్ చేయకుండా ఉంచుకోవాలి. 1 అవర్ తర్వాత మీరు స్నానం చేయండి, ఏమైనా చేయండి, మీ ఇష్టం. ఎందుకంటే సూక్ష్మాంధ్రలో కొద్ది కొద్దిగా ఇంకడానికి టైం పడుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా మంది కూడా కలవడానికి ఎంత టైం తీసుకున్నారు. సో 1 అవర్ తర్వాత కలవచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు. క్లీన్ చేసుకున్నా క్లీన్ చేసుకోకపోయినా స్త్రీలకు దానివల్ల వచ్చేటువంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. దీనివల్ల 1% ఇప్పుడు మేము తయారు చేసినటువంటి ఈ ఆయిల్ వల్ల 1% సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు, ఓకే. సో మేము కూడా ఈ థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ కోసమే ప్రయత్నిస్తున్నాం వాళ్ళతోటే. సో ఎవరైనా ముందరికి వస్తారని మేము కూడా ఆ ప్రయత్నంలో ఉన్నాము. సో ఈ విధంగా దీంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అంగ పరిమాణాన్ని మనము సుమారుగా 3 నుంచి 4 నెలల్లో పెంచుకునే అవకాశం ఉంది.
చాలా మందికి చాలా అద్భుతమైనటువంటి ఎక్సలెంట్ రిజల్ట్ రావడం జరిగింది. చాలా మంది మీరు ఆలోచించండి, బయట మాత్రలని అవి ఇవి చుక్కలు పడంగానే పెరగడము ఇదంతా చూసి ట్రాష్ అది, ఓకేనా? ఎక్కడ కానీ చుక్కలు పడంగానే మాత్రలు వేయగానే అంగము 4 అంగుళ 5 అంగుళాలు మ్యాజిక్ అది కావడం అనేది చాలా ఇంపాసిబుల్, ఓకేనా? కాబట్టి అలాంటి మ్యాజిక్ని నమ్మకండి, జెన్యున్ గా ఎలా ఇంప్రూవ్ అవుతుందన్న దాని గురించి ఆలోచించండి. ఎందుకంటే చూడండి, మీరు సన్నగా ఉన్నారు, చేతులు సన్నగా ఉన్నాయి, కండలు కావాలంటే ఖచ్చితంగా వ్యాయామము, దానికి సంబంధించినటువంటి ఎక్సర్సైజులు చేయడం వల్లనే కండలు కానివ్వండి, శరీరం కానివ్వండి, దృఢత్వం కానివ్వండి, శ్రమ జరగడం వల్లనే మనకు ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. సేమ్ అదే పాయింట్ ఆఫ్ వ్యూని మీరు కూడా బేస్ చేసుకొని కేవలం మసాజుల ద్వారానే అంగ పరిమాణాన్ని పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఇంకొకటి అంగం పట్టుకోవడం కూడా చూడండి, ఈ యాంగిల్ ఉంటుంది, ఓకేనా? చూసారా? ఓకే, చూడండి, చూపుడు వేలుకి కింద ఉండాలి, అంగానికి కింద చూపుడు వేలు ఉండాలి, ఓకేనా? చూడండి, ఓకే, ఇగో ఇలా చేయండి. మామూలుగా ఇలా అయినా చేయొచ్చు, బట్ స్కిన్ కొంచెం ఇబ్బంది పెట్టే ఉద్దేశం ఉంటే కనుక ఇలా అయినా చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా చేసినా అన్ని దిక్కుల వేలు అనేవి ఒకేసారి తాకాలే విధంగా చూసుకోండి. అంటే అంగానికి అన్ని దిక్కుల వేలు అనేవి ఒకే విధంగా ఒకేసారి టచ్ కావాలి, ఓకేనా? గ్యాప్ రాకుండా. సో మీరు ఏ విధంగా చేసుకోండి, పడుకొనైనా నిల్చొనైనా. అండ్ మోర్ ఓవర్ చాలా మంది కూడా అంగ పరిమాణం ఎంత పెరుగుతుంది అని కూడా అడుగుతుంటారు. వాళ్ళ వాళ్ళ శరీర తత్వాలను బట్టి, వాళ్ళ జీన్స్ను బట్టి, వాళ్ళ హైట్ను బట్టి, వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి పెరిగే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని వచ్చేసి మనం చేసే విధానంగా చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి oil bottle per month 2000 rupees cost ఉంటుంది. ఈ 2000 రూపీస్కి ఈ ఆయిల్ బాటిల్ ఇస్తాము. చాలా మంది కూడా తీసుకోవడం మంచి రిజల్ట్ పొందడం కూడా జరిగింది. 4 మంత్స్కి ఎట్ ఏ టైం తీసుకున్న వాళ్ళకి 1 మంత్ డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే 6000 రూపీస్కి 4 బాటిల్స్ అందిస్తున్నాము. దీని రిజల్ట్ వచ్చేసి సెకండ్ మంత్ నుంచి మీకు కొద్ది కొద్దిగా కనబడుతూ ఉంటుంది. మంచిగా నిదానంగా నేను చెప్పినట్టుగా ప్రాసెస్ కంటిన్యూ చేస్తే సుమారుగా 1 నుంచి 2 అంగుళాల వరకు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అంటే 30 ఎబో ఉన్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ 30 ఎబో అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏమైతుందంటే శరీరం ఎదుగుదల అనేది కొంతవరకు ఆగిపోతుంది. సో ఆగిపోవడం, అంతేకాకుండా రెగ్యులర్ పార్టిసిపేట్ చేయడము, hasthaprayogam సమస్యలు కూడా కొంతమంది ఉంటాయి. అలాంటి వారు ఈ మ్యారేజ్ తర్వాత కానివ్వండి, ఏజ్ 30 ఎబో వాళ్ళు కానివ్వండి, విత్ మెడిసిన్ తోటి వాడుకోవాల్సి ఉంటుంది. దీనికి ఒక పౌడర్ మాత్రలు ఇస్తాము. ఇది కూడా ఎందుకనంటే మీకు నరాలకు ఇబ్బంది కలగకుండా, నరాలు సాగుదలకు సహకరించే విధంగా, నరాల మీద ఎక్కువగా వెయిట్ పడకుండా మసాజ్ చేయడం వల్ల ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, బలాన్ని, అదేవిధంగా హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ కాకుండా ఈ పౌడరు మాత్రలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి వచ్చేసి కాస్ట్ ఒక నెలకు 4000 రూపాయలు ఉంటుంది. దీన్ని కూడా కంటిన్యూగా 4 మంత్స్ తీసుకున్న వాళ్ళకి 1 మంత్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే 12,000కి 4 మంత్స్ కోర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీరు కావాలంటే వెంటనే ఆర్డర్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్ కానివ్వండి, మా వాట్సాప్ ద్వారా కూడా మీ Address అన్ని కూడా పంపించి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం లేదు. మీరు కాల్ చేసి మీరు దీని ద్వారా పూర్తి అమౌంట్ కూడా మీరు పంపించడం ద్వారా మీ కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి చీటింగ్ లేదు. మీకు కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మంచి రిజల్ట్ కూడా ఖచ్చితంగా 100% మీరు పొందుతారు. ఎలాంటి చీటింగ్ లేదు. 100కి 100% జెన్యూన్ గా రన్ అవుతున్నటువంటి NAATU VYDHYAM channel ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఖచ్చితంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. మీ Address ని మాకు వాట్సాప్ ద్వారా తెలియజేసి మీకు కావాల్సినటువంటి డీటెయిల్స్, అకౌంట్ డీటెయిల్స్ మీకు పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.